నేతల బంధువులే సర్కారు లక్ష్యానికి గండి కొడుతున్నారా? ప్రతిష్టాత్మక బ్యారేజ్ పనుల ఆలస్యానికి అయిన వాళ్ల నిర్వాకమే కారణమా? మంత్రులు చివరికి స్వయానా సీఎం సీరియస్ అయినా పనులెందుకు పరుగు పెట్టట్లేదు?
బయటి కాంట్రాక్టర్లైతే అదిరించో బెదిరించో పనులు పరుగులు పెట్టించవచ్చు. మాట వినకపోతే కాంట్రాక్ట్ రద్దు చేస్తామని వార్నింగ్ ఇవ్వచ్చు. కానీ నాయకులకు బాగా కావలసిన వాళ్లు కావడంతో గట్టిగా చెప్పలేక, అలాగని అనుకున్న సమయానికి పూర్తి చేయించలేక అధికార పార్టీ నాయకులు ఇరకాటంలో పడుతున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే మహారాష్ట్రతో ఒప్పందం కుదుర్చుకుని పెన్గంగపై బ్యారేజ్ నిర్మాణం చేపట్టింది. రాష్ట్రం ఏర్పాటు తర్వాత పూర్తి స్థాయిలో ప్రారంభమైన కొత్త ప్రాజెక్టు ఇదే. అయితే ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలంలోని చనాకా కొరాటా బ్యారేజ్ పనులు మొదట్నుంచి నత్తనడకనే సాగుతున్నాయి. ప్రాజెక్టు కింద 2018 జూన్ కల్లా 50,000 ఎకరాలకు నీరివ్వాలనేది సర్కార్ సంకల్పం. అయితే ఇప్పటికే రెండుసార్లు ఎన్నో రోజుల పాటు పనులు ఆగిపోయాయి. ఈ ప్రాజెక్టుకున్న ప్రాధాన్యాన్ని సీఎం అప్పట్లోనే గుర్తు చేసినా కాంట్రాక్టర్ మాత్రం ఆ స్థాయిలో చేయించలేకపోతున్నారు. ఇప్పటికీ పిల్లర్ల పనులు పూర్తి కాలేదు. అవి పూర్తయితే గేట్లకు షట్టర్లు బిగించాల్సి ఉంది. వీటికి ఎంత లేదన్నా 150 రోజుల సమయం పడుతుంది. అలాగే కాల్వలు, పంప్ హౌస్ సైతం పూర్తి కావాల్సి ఉంది. దీంతో అనుకున్న సమయానికి ప్రాజెక్టు పూర్తయ్యేలా లేదని టెన్షన్ పడుతున్నారు. తానే కుర్చీ వేసుకుని కూర్చుని పనుల్ని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తానని స్వయానా సీఎంఏ చెప్పినా పనుల్ని కాంట్రాక్టర్ సీరియస్ గా తీసుకోకపోవడం పార్టీ నేతల్లో చర్చనీయాంశమైంది. ఈ మధ్య KCR పనుల పురోగతిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంతమంది ఉండి పనులు నత్తనడకన సాగితే ఇక నీళ్లెప్పుడిస్తామని కాంట్రాక్టర్లకు సీఎం క్లాస్ పీకారట. గడువులోపు పూర్తి కావాలంటే 3 షిఫ్టుల్లో పనులు జరగాలి. పైగా అనుభవం ఉన్న వర్కర్స్ ని రంగంలోకి దించాల్సి ఉంది. అయితే కాంట్రాక్టర్లు నాయకుల బంధువులు కావడంతో మంత్రులు కూడా గట్టిగా ఏమీ అనలేకపోతున్నారని సమాచారం. ఇన్ని రోజులు ఇరిగేషన్ శాఖ మంత్రి పనుల తీరును సమీక్షించి ఎంత చెప్పినా ఆశించిన స్థాయిలో పనులు జరగకపోవడంతో ఆ మధ్య హెచ్చరికగా బిల్లు ఆపేసినట్లు సమాచారం. తర్వాత మళ్లీ బిల్లులిచ్చి పనుల్లో వేగం పెంచమని చెప్పినా ఫలితం లేదంటున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు ముందే పనుల పర్యవేక్షణకొచ్చిన మంత్రి Harish Rao కాంట్రాక్టర్లపై అసహనం వ్యక్తం చేసినా పనుల్లో పెద్దగా పురోగతి కనిపించడం లేదని సమాచారం.
స్వయానా సీఎం చెప్పినా ఇరిగేషన్ మంత్రి జోక్యం చేసుకున్నా ఫలితం లేకపోవడంతో పాటు జిల్లా ప్రజాప్రతినిధుల మాటను కాంట్రాక్టర్ ఏమాత్రం లెక్క చేయడం లేదని సమాచారం. ఈ దశలో ఇరిగేషన్ శాఖ మంత్రి చేతగాకపోతే చెప్పమని కాంట్రాక్టర్లకు అల్టిమేటం ఇవ్వడం చర్చనీయాంశమైంది. ఫలానా వాళ్లకు కాకుండా వేరే వాళ్లకు కాంట్రాక్ట్ ఇచ్చుంటే సర్కార్ పెద్దలకు ఎంత కంఠశోష ఉండేది కాదని గులాబీ శ్రేణులే గుసగుసలాడుకుంటున్నాయి. చివరికి సర్కార్ అదే కాంట్రాక్టర్తో గడువులోపు పనులు పూర్తి చేయిస్తుందా, లేదంటే వేరే వాళ్లకు అప్పగించి పనుల్లో వేగం పెంచుతుందో చూడాలి.